ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు సువార్త పరిచర్య ప్రారంభంలో కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన పలికిన మూడవ ధన్యతా వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ఈ వాక్య ప్రకారం ఎవరైతే యేసుక్రీస్తు కలిగిన మృదు స్వభావం, ప్రేమగుణం, సహనం, సానుకూలత, ఇతరుల సమస్యలకి సరైన రీతిగా ప్రతిస్పందిస్తూ దానికి సహాయం చేయాలి అని నిశ్చయించుకుంటూ, అదే రీతిగా తమకు ఎదురయ్యేటువంటి సమస్యల్లో ఆత్మీయ పోరాటం కలిగి మరి తప్పుల్ని ఖండిస్తూ దానికి సరైన కారణాలు తెలియచెప్తూ ఇతరుల మనసులు మార్చడానికి ప్రయత్నించి గెలిచేవారు మరి భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. అంటే అనేక మంది వారి ద్వారా ప్రయోజనం పొందుకునేలా దేవుడు చేస్తాడు. దేవుడు ఇట్టి ధన్యతా వాక్యంతో మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.